నన్ను జరుగుమను.
ఏదో శ్రీధర్ బాబు
సలీం.
కూడా తగ్గించారు కదా బాబు రాయి నిన్న 2 గంటలు
ఓ.
ఇప్పుడు సమాజంలో ఈ అధిక లాభాపేక్ష అంటే ఒక విధంగా చట్ట విరుద్ధమైన కార్యక్రమాలతోని ఆర్థిక లబ్ధి పొందాలని చెప్పని భావించడము, ఈ జూదము అంటే ఈ జూదం లోపల ఇవన్నీ కూడా జూదంలో వస్తాయి. ఒక విధంగా చెప్పండి, ఇవన్నీ కూడా జూదంలో వస్తాయి. అధిక వడ్డీ కూడా జూదంలోనే వస్తుంది. ఇప్పుడు ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారంగా ప్రభుత్వ నిబంధనల మేరకు బ్యాంకింగ్ వ్యవస్థే కానీ ప్రైవేట్ లెండర్ కానీ వాళ్ళు కొన్ని రెగ్యులేషన్స్ ఉన్నాయి, వడ్డీ ఏ మేరకు ఛార్జ్ చేయడం జరుగుతుందని. ఈ రెగ్యులేషన్స్ ఆర్బీఐ నిబంధనలకు వీటి కూడా సంబంధం లేకుండా అధిక లాభాపేక్షను ఎరజూపి అమాయక ప్రజానీకాన్ని ఏదైతుందో ఎకరాఎకరా 10 times లబ్ధి వస్తున్న వరకు ఎవరైనా ఆకర్షితులవుతారు. ఇప్పుడు ఈ క్రిప్టో కరెన్సీ ఇది directly being operated from outside the nation. Crypto currency is directly operated from outside the nation. Bitcoin ఇవి కొన్ని ఏదైతుందో లీగల్లీ పర్మిసిబుల్ ఇంటర్నేషనల్ లెవెల్ అనుమతి పొందినవి ఉన్నాయి, కొన్ని అంతర్జాతీయ స్థాయిలో అనుమతి పొందినవి ఉన్నాయి. వాటిని ఆసరా చేసుకొని ఏ విధమైనటువంటి అనుమతి లేకుండా ఫేక్ యాప్ క్రియేట్ చేసుకొని ఇవాళ అమాయక ప్రజానీకం అంటే ఈ అధిక లాభాపేక్ష ఎరజూపి అందులో పెద్ద పెద్దోళ్ళు కూడా ఉన్నారు. అమాయక ప్రజానీకం అని చెప్పంటే గ్రామీణ ప్రజానీకమే కాదు, మంచి మంచి హోదాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, మంచి మంచి హోదాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు.
ఈ Meta token, Meta fund, MetaMask, UBit అంటే అసలు ఇవన్నీ ఏంటేందో మన లాంటి వాళ్ళము మనకి ఇవి ఏం అసలు ఇవి నిజంగా అర్థమే కాదంటూ నేనే ఆశ్చర్యపోతుంటే ఒక్కొక్కరు చెప్తుంటే ఏదో చైన్ సిస్టమ్ మేము అది చేయడం అంట, చైన్ సిస్టమ్ అంట. ఇప్పుడు నేను ఒక నలుగురిని సభ్యత్వం చేస్తే ఆ నలుగురు ఇంకొక నలుగురు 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 16 మంది అయిపోతుంది. ఆ 16 మంది ఇంటూ నలుగురు 16 4 64 అయిపోతుంది. 64 ఇంటూ 4 అగైన్ అదే 4 6 24, 4 4 16, 256 మంది అయితే ఇట్లేది పెరుక్కుపోతుంటుందని చెప్పండి. ఇది ఏమైపోయింది, ముందు సభ్యత్వం చేసిన వాడికి ఈ ఇతరులను ఆకర్షించడానికి నిజంగా కొంత బెనిఫిట్ చూపెడతారు. ముందు సభ్యత చేసిన వాడికి అరే వాడికి వచ్చిందట, నేను చేస్తే నాకు వస్తుంది. ఇట్లా ఈ ట్రాన్సాక్షన్ అమాయక ప్రజానీకం ఎవరే కానీ అధిక లాభాపేక్షతో ఏదైతున్నదో మరి ఇందులో ఇరుక్కుపోవడం. ఒక కాలంలో ఫైనాన్స్ కంపెనీలు ఉండేనే, it was in 1980s ప్రాంతంలో, 80s ప్రాంతంలో ఫైనాన్స్ కంపెనీలు ఇట్లే. అప్పుడు వాటి మీద రెగ్యులేషన్ లేకుండే. ఇప్పుడు వీటికి ఆర్బీఐ నిబంధనలు ఏవి వర్తించలేవు. ఇప్పుడు ఇండియా భారతదేశ పరిధిలో చేపట్టేటువంటి ఒక ఆర్థిక లావాదేవీలు ఏమి ఉన్నా కానీ ఆర్బీఐ నిబంధనల మేరకు, ఆర్బీఐ గైడ్లైన్స్ మేరకే అవన్నీ అమలు చేయాలి. ఆర్బీఐ నిబంధనలకు భిన్నంగా ఆర్బీఐ గైడ్లైన్స్ వీటిని కూడా ఆచరించకుండా చేసేటువంటి ఒక ఏ ఆర్థిక కార్యక్రమాలైనా కానీ అవి చట్టపరంగా నేరమే అవుతాయి. ఇది ఇవాళ కేవలం జగిత్యాల ఉత్తర తెలంగాణ కాదు, యావత్ రాష్ట్రమంతా విస్తరించి. ఇవాళ అందరూ ఏమనుకుంటున్నామంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, జగిత్యాలలో ఏదైతుందో రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, ట్రాన్సాక్షన్ లేకుండా అయిపోయింది, భూములు అమ్ముదామంటే కూడా కొంటూ డబ్బులు లేకుండా అయిండు, వ్యాపారం చేద్దామంటే కూడా డబ్బు కనబడతలేదు జనం దగ్గర. ఇదంతా ఏంటి, ఈ డబ్బు ఎక్కడ పోయింది? ఇది వీళ్ళు కేవలం జగిత్యాల జిల్లా పరిధిలోనే దాదాపు 1000 కోట్ల పైన పోయినట్టు అంచనాలు ఉన్నాయని చెప్పండి. దాదాపు 1000 కోట్ల పైన పోయినట్టు అంచనాలు ఉన్నాయని చెప్పండి. ఏం చేస్తే నాకు వస్తుంది. ఇట్లా ఈ ట్రాన్సాక్షన్ అమాయక ప్రజానీకం ఎవరే కానీ అధిక లాభాపేక్షతో ఏదైతున్నదో మరి ఇందులో ఇరుక్కుపోవడం. ఒక కాలంలో ఫైనాన్స్ కంపెనీలు ఉండేనే, It was in 1980s ప్రాంతంలో, 80s ప్రాంతంలో ఫైనాన్స్ కంపెనీ నుండి ఇట్లే. అప్పుడు వాటి మీద రెగ్యులేషన్ లేకుండే. ఇప్పుడు వీటికి ఆర్బీఐ నిబంధనలు ఏవి వర్తించలేవు. ఇప్పుడు ఇండియా భారతదేశ పరిధిలో చేపట్టేటువంటి ఒక ఆర్థిక లావాదేవీలు ఏమి ఉన్నా కానీ ఆర్బీఐ నిబంధనల మేరకు, ఆర్బీఐ గైడ్ లైన్స్ మేరకే అవన్నీ అమలు చేయాలి. ఆర్బీఐ నిబంధనలకు భిన్నంగా ఆర్బీఐ గైడ్ లైన్స్ వీటిని కూడా ఆచరించకుండా చేసేటువంటి ఒక ఏ ఆర్థిక కార్యక్రమాలైనా కానీ అవి చట్టపరంగా నేరమే అవుతాయి. ఇది ఇవాళ కేవలం జగిత్యాల ఉత్తర తెలంగాణ కాదు, యావత్ రాష్ట్రమంతా విస్తరించి. ఇవాళ అందరూ ఏమనుకుంటున్నామంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, జగిత్యాలలో ఏదైతుందో రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, ట్రాన్సాక్షన్ లేకుండా అయిపోయింది, భూములు అమ్ముదామంటే కూడా కొంటూ డబ్బులు లేకుండా అయిండు, వ్యాపారం చేద్దామంటే కూడా డబ్బు కనబడతలేదు జనం దగ్గర. ఇదంతా ఏంటి? ఈ డబ్బు ఎక్కడ పోయింది? ఇది వీళ్ళు కేవలం ఒక జగిత్యాల జిల్లా పరిధిలోనే దాదాపు 1000 కోట్ల పైన పోయినట్టు అంచనాలు ఉన్నాయని చెప్పండి. దాదాపు 1000 కోట్ల పైన పోయినట్టు అంచనాలు ఉన్నాయని చెప్పండి. ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏదైతున్నదో ఇది మన రాష్ట్ర పరిధిలో ఏ మేరకు దీన్ని నిలువరింపు చేయగలుగుతాం, రాష్ట్ర పరిధిలో ఈ ఆర్థిక అక్రమ లావాదేవీలు ఏ మేరకు నిలుపుదల చేయగలుగుతాం, అంటే రాష్ట్ర స్థాయిలో దీన్ని ఏ మేరకు అమలు చేయగలుగుతాము, నిలుపుదల చేయగలుగుతాము ఒక అంశమైనట్టయితే, జాతీయ స్థాయిలో కూడా ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం పొందవలసిన ఆవశ్యకత ఉంది. But alert the union government also, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖను, హోం శాఖను కూడా ఏదైతుందో అలర్ట్ చేయాలి. Union home ministry Amit Shah, finance ministry అమ్మాయి ఉంది కదా నిర్మలా సీతారామన్. అదర్వైజ్ మరి ఇది ఇంతవరకు ఇప్పుడు నేను మొన్న ఒకటి కోతుల గురించి మాట్లాడినట్టు ఇది ఉంది అంటున్నాను. నేను మొన్న ఇట్లా కోతుల గురించి మాట్లాడి నేను అందరికీ ఇదేంద్ర వీడు కోతుల గురించి ఇది కూడా అంతే ఉంది అంటున్నాను. నేను ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అంశం అని చెప్పాను, దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అంశం, అమాయక ప్రజానీకం యొక్క పెట్టుబడులు అని చెప్పి అంటున్నాను నేను. వాడు చెమిటోడ సంపాదించిన సొమ్ము, చెమిటోడు ఆర్జించిన సొమ్ము అని చెప్పంటున్నా. ఇప్పుడు ఎవడైనా ఏదైతే పైసకు పైసల పైసలు 10 పైసలు అని చెప్పి ఎవడైనా ఆశపడతాడే. ఇప్పుడు ఏమైపోయింది, పైసలు 10 పైసలు ఆశ చూపుతున్నా.
పైసా పది పైసలు చూస్తున్నాడు వాళ్ళు విదేశీ టూర్లు, లగ్జరీ ఎక్స్కర్షన్స్. ఈ పెట్టుబడిదారులకు ఏదైతుందో విదేశీ టూర్లు, luxury trips, luxury trips. Luxury trips అంటే అవే లగ్జరీ ట్రిప్స్. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఇవాళ కేవలం జగిత్యాల జిల్లాకే పరిమితం కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఈ క్రిప్టో కరెన్సీ అనే నెపంతో, digital manipulation, digital fraud, ఈ బిట్ కాయినే కానీ ఈ bogus fake apps creation. ఇప్పుడు జగిత్యాల మనం 2-4 కేసులు వెలికి రావడంతో చర్చ ఆరంభమైంది. మరి లాస్ట్ 1 వీక్ చర్చ ఆరంభమైంది మన జగిత్యాలలో 4 కేసులు విచారణ రావడంతో. నేను జగిత్యాల కూడా ఏదైతుందో పోలీస్ అధికార యంత్రాంగము, please alert your police department at all stages. అమాయక ప్రజానీకం ఎవరైతే పెట్టుబడి పెట్టి మోసపోయినరో కొంత మనం ఇది ఏదైతుందో వాళ్ళకు అవేర్నెస్ కలిగించి మరి చట్ట పరిధిలో ఈ అక్రమ లావాదేవీలకు పాల్పడ్డటువంటి యొక్క వారిని మరి ఏ విధంగా వాళ్ళ చట్ట పరిధిలో చర్యలు తీసుకోగలుగుతామో, and recovery process is more important. ఎవరైతే ఈ నేరాలకు పాల్పడిన అక్రమ లావాదేవీల్లో ప్రోత్సహించి పెట్టుబడులు ఏదైతుందో మరి లాగడం జరిగిందో వాళ్ళ ఆస్తులని జప్తు చేయాలి. వాళ్ళ ఆస్తులని జప్తు చేయాలని చెప్పండి. You have powers. ప్రభుత్వానికి ఏదైతుందో చట్టపరంగా ఈ ఆర్థిక లావాదేవీలు నేరానికి పాల్పడ్డ వారి యొక్క ఆస్తులు జప్తు చేయడానికి వాళ్ళకి అధికారాలు ఉన్నాయి. నేను గౌరవ ముఖ్యమంత్రి అవసరం వస్తే మీరు ఈడీకి రెఫర్ చేయండి. మరి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఈడీ అంటారా, సిబిఐ అంటారా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అంటదా, ఏమంటది ఏంటి? ఇదో తెలంగాణ రాష్ట్రానికి పరిమితం కాదు, మరి ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ జరుగుతూ ఉంటుంటుంది అంటారు. నేను దీన్ని అరికట్టే ఏదైతుందో ఏ దేశంలో జరిగే ఏ ఆర్థిక లావాదేవీలైనా కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరిధిలోనే జరిగే విధంగా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనలకు భిన్నంగా అతిక్రమించి అనుమతి లేకుండా ఏ విధమైన లావాదేవీలు జరిగినా అది నేరం. అంటే ఇప్పుడు ఒక నేరం అనేది ఏదైతుందో నేరస్తుడు ఫిర్యాదు చేస్తేనే కాదు, even otherwise also police యంత్రాంగం దృష్టికి ఏదైతే ఒక నేరం సంఘటన వారి దృష్టికి వస్తే suo motu they can register case and investigate. One need not give a complaint. అరే నాకు ఫిర్యాదు రాలేక నేనేం చేయాలని చెప్పడానికి వీల్లేదు. ఇవాళ నా దృష్టికి ఫిర్యాదు రాలేదు నేనేం చేయాలని వీల్లేదు. ఒక నేరం జరుగుతున్నట్టు ఏదైతే ఉందో వీళ్ళ పోలీస్ అధికార యంత్రాంగం దృష్టికి వస్తే సుమోటోగా మీరు విచారణ చేసే అధికారం మీకున్నది. చేయకుండా బాధ్యత రాహిత్యం. ఇది కూడా చెప్తున్నా బాబు, ఏ సంఘటన నేరం ఏదైతుందో పోలీస్ అధికార యంత్రాంగం దృష్టికి వచ్చేప్పుడు ఆటోమేటిక్గా they have to get it investigate and take action against culprits. చర్యలు తీసుకోవడం కూడా వాళ్ళ బాధ్యత. You rightly brought it, you rightly brought it. నేను సీఎం గారిని కూడా ఏదైతుందో మీ రాష్ట్ర స్థాయి లోపల మీ పోలీస్ అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేయండి. ఇవాళ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఉంది ప్రత్యేకంగా డీజీ స్థాయి, దీనికి డీజీ స్థాయి డైరెక్టర్ జనరల్ స్థాయి లోపల ఏదైతుందో సైబర్ క్రైమ్ వింగ్ ఉన్నది అంటున్నాను నేను. This all comes under cyber crime. మొత్తం రాష్ట్రం లోపల ఉండేటువంటి అన్ని జిల్లాల్లో పోలీస్ అధికార యంత్రాంగాన్ని ఈ సైబర్ క్రైమ్ ఏదైతున్నదో అది క్రిప్టో కరెన్సీ అనండి, బిట్ కాయిన్ అనండి, ఆ ఫేక్ యాప్స్ క్రియేట్ చేసుకొని అమాయక ప్రజానీకం ఏ విధమైనటువంటి ఒక రిసీట్ లేకుండా మనం పెట్టే పెట్టుబడికి ఏదైతుందో we must be given some acquaintance. Acquaintance లేకుంటే ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక ట్రాన్సాక్షన్ జరగదు. అక్వెంటెన్స్ లేకుండా, అదే అక్వెంటెన్స్ లేకుండా జరిగే ఏ లావాదేవీ కూడా మీరు పరిగణన తీసుకోవచ్చని చెప్పండి. బిస్కెట్.